మొదటి ప్రశ్న, Where was the eleventh U N A O C Global Forum held? పదకొండవ యుఎన్ఏఓసి గ్లోబల్ ఫోరం ఎక్కడ జరిగింది? సరైన సమాధానం option D Riyadh, Saudi Arabia. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే యుఎన్ఏఓసి అంటే ఏంటో తెలుసుకోవాలి. United Nations Alliance of Civilization అని అర్థం. ఎక్స్ప్లెనేషన్లోని మొదటగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సౌదీ అరేబియాలోని రియాద్లోని ఈ యొక్క United Nation Alliance of Civilization global meeting అయితే కండక్ట్ చేయడం జరిగింది. అది కూడా డిసెంబర్ పద్నాలుగు పదిహేను తేదీలో అని చెప్పడం జరిగింది. అయితే వెన్యూ వచ్చేసి అంటే వేదిక అనే అర్థం, ఇంటర్ కాంటినెంటల్ రియాద్ అని ఆ ప్లేస్లో జరిగిందని చెప్పొచ్చు. అయితే ఈ ఏడాది సంబంధించిన థీమ్ చూసినట్టయితే Two Decades of Dialogues for Humanity అని చెప్పి చెప్పడం జరిగింది. తెలుగులో చూసినట్టయితే థీము మానవత్వం కోసం రెండు దశాబ్దాల సంభాషణ అని అర్థం. రెండో ప్రశ్న, Which place recently received the title of Ginger Capital of India? ఏ ప్రదేశం ఇటీవలే అల్లం రాజధాని ఆఫ్ ఇండియా అనే బిరుదును పొందింది? సరైన సమాధానం ఆప్షన్ బి మిజోరాం. ఎక్స్ప్లెనేషన్లోని మొదటగా మనం చూసినట్టయితే మొదటి పాయింట్ మిజోరాం అని చెప్పారు. అక్కడ చూడండి, అధిక నాణ్యత గల అల్లాన్ని ఉత్పత్తికి అధికారికంగా గుర్తింపు అయితే రావడం జరిగింది. సెకండ్ పాయింట్లో చూడండి, నీతి ఆయోగ్ డిక్లరేషన్. అయితే నీతి ఆయోగ్ ఏం ప్రకటించిందో చూద్దాం. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో అధికారిక ప్రకటనలు చేయబడింది. అయితే ఉత్పత్తి వాటా చూసినట్టయితే, ప్రొడక్షన్ షేర్ చూసినట్టయితే భారతదేశంలోని వార్షిక అల్లం ఉత్పత్తిలో మిజోరాం దాదాపు ఇరవై శాతం వాటాను అందిస్తుందని చెప్పారు. ఇంకా ఎకనామికల్ పుషప్ చూసినట్టయితే ఎగుమతులు మరియు రైతుల ఆదాయాన్ని పెంచడానికి ఐదు వందల కోట్ల ప్రణాళిక ప్రారంభించినట్లుగా, దానికి పెట్టుబడి పెడుతున్నట్లుగా గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా చివరి పాయింట్లో చూసినట్టయితే ఈ యొక్క అల్లంలో రకాలనే చూడొచ్చు. నాగాలాండ్ మరియు బారువారి అల్లం రకాలు ప్రసిద్ధి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. మూడో ప్రశ్న, Which country will soon restart the world largest nuclear power plant? ప్రపంచంలోనే అతిపెద్ద అణు విద్యుత్ ప్లాంట్ను త్వరలో పునఃప్రారంభించబోయే దేశం ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ జపాన్. ఎక్స్ప్లెనేషన్లోని మొదటగా మనం చూసినట్టయితే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ యొక్క నేమ్ చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడుగుతారు. కాషివాజాకి కరీవా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అని చెప్పాల్సి ఉంటుంది. అది వచ్చేసి నిగాటా అనే ప్రదేశంలో ఉందని కూడా చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి, అయితే ఈ యొక్క పవర్ ప్లాంట్ని ఎవరు ఆపరేట్ చేస్తారు అని చెప్పి ఎగ్జామ్లో అడిగితే మాత్రం Tokyo Electrical Power Company operate చేస్తుందని చెప్పాల్సి ఉంటుంది. దీని యొక్క కెపాసిటీ వచ్చేసి ఎనిమిది వేల రెండు వందల మెగావాట్స్ అయితే ఇస్తుందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా the largest nuclear power plant in the world, ప్రపంచంలోనే అతిపెద్ద న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అని చెప్పడం జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అంటే ఇది, అది కూడా జపాన్లో ఉంది. అయితే దాన్ని రీస్టార్ట్ చేయనున్నారు. దానికి గల కారణం ఏంటంటే ఈ యొక్క క్లైమేట్లో పెరుగుతున్న కాలుష్యం ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేయడానికి పవర్ అయితే చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని రీస్టార్ట్ అయితే చేయనున్నారు. నాలుగో ప్రశ్న, recently P M Modi launched three thousand two hundred crore national highway project in which state? ఇటీవలే ప్రధాని మోదీ ఏ రాష్ట్రంలో మూడు వేల రెండు వందల కోట్లు జాతీయ రహదారి ప్రాజెక్టును ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ వెస్ట్ బెంగాల్. ఎక్స్ప్లెనేషన్లో మనం చూసినట్టయితే రీసెంట్గా ఈ యొక్క వెస్ట్ బెంగాల్ అంటే తెలుగులో పశ్చిమ బెంగాల్ అన్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ లొకేషన్ వచ్చేసి అంటే ఇక్కడ హైవే అయితే లాంచ్ చేశారు. హైవే ఏ ప్రదేశంలో లాంచ్ చేశారని చాలా ఇంపార్టెంట్. అక్కడ లొకేషన్ వచ్చేసి రాన్ఘాట్ నదియా జిల్లా అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రాజెక్ట్ విలువ సుమారుగా మూడు వేల రెండు వందల కోట్లు అని చెప్పొచ్చు. డాలర్లో చెప్పాలంటే మూడు వందల ఎనభై ఐదు మిలియన్స్ అని చెప్పడం జరిగింది. ఇంకా అదే విధంగా ప్రధాన పనులు ఇక్కడ మేజర్ వర్క్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే బరజగుల్లి కృష్ణనగర్ జంక్షన్ యొక్క ఎన్హెచ్ థర్టీ ఫోర్ లైను, తర్వాత సెకండ్ పాయింట్ చూడండి, Barasat Barajagulli section N H thirty four, ఈ రెండు ప్రదేశాల్లోని ఈ యొక్క రోడ్డు అయితే డెవలప్ చేయడం జరిగింది. దీని లాంచింగ్ అయితే మనకి నరేంద్ర మోదీ గారు చేశారని చెప్పడం జరిగింది. ఐదో ప్రశ్న, which medal did the Indians men's double pair Satwik Sairaj and Chirag Shetty win at the B W F World Tour Finals recently? ఇటీవల జరిగిన బీడబ్ల్యూఎఫ్ వరల్డ్ టూర్ ఫైనల్స్లో భారత పురుషులు డబుల్ జట్టైన సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టి ఏ పథకాన్ని గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ బ్రాంజ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ ఏడాది భారతదేశానికి అయితే B W F World Tournament Finals two thousand twenty ఫైవ్లో బ్రాంజ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే బీడబ్ల్యూఎఫ్ అంటే ఏంటో తెలుసుకోవాలి. బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ అని అర్థం. అయితే ఒక ఈవెంట్ ఎక్కడ జరిగింది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి చూసినట్టయితే చైనాలోని ఆంగ్జౌ అనే ప్రదేశంలో జరిగిందని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో ఫలితాలు చూసినట్టయితే ఈ యొక్క మ్యాచ్ అవుట్పుట్ చూసినట్టయితే ఇండియా అయితే ఈ యొక్క సెమీఫైనల్స్లో మ్యాచ్ లాస్ అయిందని చెప్పొచ్చు. చైనాకు చెందిన లియాంగ్ వి కెంగ్ మరియు వాంగ్ చాంగ్ చేతిలో ఓడిపోవడం వల్ల మనకి కేవలం బ్రాంజ్ మెడల్ మాత్రమే దక్కిందని చెప్పడం జరిగింది. అయితే లాస్ట్ చూడండి, హిస్టారికల్ అచీవ్మెంట్ అని చెప్పి చెప్పడం జరిగింది. వరల్డ్ టూర్ ఫైనల్స్లో భారతదేశానికి ఇది రెండో పథకం అని చెప్పి చెప్పడం జరిగింది. మొదటిసారిగా పివి సింధుకి గోల్డ్ మెడల్ అయితే రావడం జరిగింది ఈ యొక్క ఈవెంట్లో. ఇది రెండో మెడలు, అది కూడా బ్రాంజ్ అని చెప్పొచ్చు.
ఆరో ప్రశ్న, Which was recently honoured with the forty under forty lawyer award two thousand twenty five? ఇటీవలే నలభై అండర్ నలభై లాయర్ అవార్డు రెండు వేల ఇరవై ఐదుతో ఎవరిని సత్కరించబడ్డారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ శుభం అవస్థ్. శుభం అవస్థ్ అనే వ్యక్తికి ఈ యొక్క అవార్డు అయితే ప్రదానం చేయడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క forty under forty lawyer award ఏదైతే ఉందో ఇది నలభై సంవత్సరాల కంటే తక్కువ లాయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది ప్రదానం చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క వర్క్ ప్రిన్సిపల్, అదేవిధంగా వారి యొక్క చూపించిన డెడికేషన్కి సంబంధించి దీన్ని గుర్తించి ఇవ్వడం జరుగుతుంది. అయితే విన్నర్గా రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి శుభం అవస్థ అనే వ్యక్తికి ఈ యొక్క అవార్డు అనేది ప్రదానం చేయడం జరిగింది. ఇది ఆరోసారి జరుగుతున్న ఎడిషన్ అని చెప్పొచ్చు. అయితే ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగిందని చెప్పొచ్చు. దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేశారు? బిడబ్ల్యూ లీగల్ వరల్డ్ అనే సంస్థ దీన్ని ఆర్గనైజ్ చేసిందని చెప్పడం జరిగింది. ఏడో ప్రశ్న, ఈ క్వశ్చన్ ఆల్రెడీ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను గత క్లాసులో. అయితే దీనికి సంబంధించిన డైరెక్ట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్ అయితే ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది. Which warship did the Indian Navy recently receive further strengthening India's maritime security and indigenous defence manufacturing? భారతదేశం సముద్ర భద్రత మరియు స్వదేశీ రక్షణ తయారీని మరింత బలోపేతం చేస్తూ భారత నావిక దళం ఇటీవలే ఏ యుద్ధ నౌకను అందిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ సి మాహే. ఎక్స్ప్లెనేషన్లోని ఎగ్జామ్లో ఏ విధంగా అయితే అడుగుతారో వాటికి సంబంధించి డైరెక్ట్గా నేను చెప్తాను. ప్రతి ఒక్కరూ రన్నింగ్ నోట్స్ రాసుకుంటే మాత్రం నోట్ చేసుకోండి. మొదటగా వచ్చేసి ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క యుద్ధ నౌకకు ఒక పేరైతే ఉంది, ఐఎన్ఎస్ అంజదీప్ అని చెప్పి ఆ యొక్క నౌకకి పేరెట్టడం జరిగింది. ఐఎన్ఎస్ అంటే అర్థం ఇండియన్ నేవల్ షిప్ అని అర్థం. అయితే దీని యొక్క టైప్ చూసినట్టయితే anti submarine warfare shallow water craft అని చెప్పి దీన్ని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా దీన్ని ఎవరు నిర్మించారని చూసినట్టయితే Garden Reach Ship Builders and Engineers Kolkata, కోల్కతాకు చెందిన ఈ యొక్క Garden Reach Ship Builder and Engineer సంస్థ దీన్ని నిర్మించిందని చెప్పొచ్చు. దీన్ని చెన్నై పోర్ట్ ట్రస్ట్లో దీన్ని ప్రదర్శించడం జరిగింది. ఎప్పుడు? ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అని చెప్పడం జరిగింది. ఒకవేళ ఎవరైనా నోట్స్ రాసుకోవాలనుకుంటే వీడియో స్టాప్ చేసి కూడా రాసుకోండి, ఎందుకంటే దీనికి సంబంధించి ఈ విధంగా అయితే క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. ఎనిమిదో ప్రశ్న, India and which other country have signed memorandum of understanding for the development of a national maritime heritage complex and for technical cooperation? జాతీయ సముద్రం వారసత్వ సముద్ర సముదాయాన్ని జాతీయ సముద్ర వారసత్వ సముదాయాన్ని అభివృద్ధి చేయడానికి మరియు సాంకేతిక సహకారం కోసం భారతదేశం మరియు ఏ ఇతర దేశ అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశాయి? సరైన సమాధానం ఆప్షన్ డి నెదర్లాండ్స్. ఎక్స్ప్లెనేషన్లోని మనం చూసినట్టయితే నెదర్లాండ్ మరియు ఇండియా రీసెంట్గా ఈ యొక్క అగ్రిమెంట్ అయితే కుదిరించుకోవడం జరిగింది. అయితే ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి చూసినట్టయితే నేషనల్ మెరిటైమ్ హెరిటేజ్ కాంప్లెక్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా గుజరాత్లోని లోథల్ అనే ప్రదేశంలోని చెప్పడం జరిగింది. చివరిగా చూసినట్టయితే Ministry of Ports, Shipping and Waterways and National Maritime Museum వీటిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నెదర్లాండ్ మరియు భారతదేశం అగ్రిమెంట్ అయితే కుదిరించుకోవడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న, Which ministry recently launched the Indian Wind Portal? ఏ మంత్రిత్వ శాఖ ఇటీవలే ఇండియన్ విండ్ పోర్టల్ను ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ డి మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి. ఎక్స్ప్లెనేషన్లోని మొదటిగా మనం చూసినట్టయితే జలశక్తి మంత్రిత్వ శాఖలో మంత్రిగా ఎవరు వ్యవహరిస్తున్నారని చెప్పి ఎగ్జామ్లో అడిగితే మాత్రం సిఆర్ పాటిల్ అని చెప్పాల్సి ఉంటుంది. తొమ్మిదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఈ యొక్క విన్ పోర్టల్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఎక్కడ ప్రారంభించారు? న్యూఢిల్లీలోని శ్రమశక్తి భవన్ వద్ద దీన్ని ప్రారంభించారని చెప్పాలి. అయితే పర్పస్ ఏంటి అని చూసినట్టయితే చాలా క్లియర్గా చెప్పారు. నీటి భద్రత మరియు స్థిరత్వాన్ని నిర్ధారించడానికి Water Vision at the two thousand forty సెవెన్తో జత కట్టబడిందని వారు చెప్పడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే నీటి రంగంలోని ఆవిష్కరణలు ప్రోత్సహించబడతాయి. అదేవిధంగా ఫీల్డ్ రెడీ పరిష్కారాల కోసం ఒక వేదికగా అందుతుందని వారు చెప్పడం జరిగింది. అయితే చివరి పాయింట్లో చూడండి, భారతదేశం యొక్క నీటి సవాళ్లను పరిరక్షించడానికి సమిష్ట ప్రతిభ మరియు సాంకేతిక ఆధారిత విధానాలను ప్రోత్సహిస్తుందని వారు చెప్పడం జరిగింది. పదో ప్రశ్న, అవిలంద్ర రెండు వేల ఇరవై ఐదు joint air exercise was conducted between India and which country? భారతదేశం మరియు ఏ దేశం మధ్య అవిలింద్ర రెండు వేల ఇరవై ఐదు ఉమ్మడి వైమానిక విన్యాసాలు నిర్వహించబడ్డాయి? వైమానిక విన్యాసాలు నిర్వహించబడ్డాయి. సరైన సమాధానం ఆప్షన్ ఏ రష్యా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే రష్యా మరియు ఇండియాకు సంబంధించి ఒక ఎక్సర్సైజ్ అయితే కండక్ట్ చేశారు. అది కూడా పదిహేను నుండి ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగిందని చెప్పొచ్చు. అయితే దీన్ని ఎవరు కండక్ట్ చేశారు చూసినట్టయితే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మరియు రష్యా ఫెడరేషన్ ఏరోస్పేస్ ఫోర్స్ ఈ యొక్క రెండు సంస్థలు కలిసి ఈ యొక్క ఎక్సర్సైజ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వీటిలో పార్టిసిపేట్ చేసిన కొన్ని మిసైల్స్ చూద్దాం, ఎయిర్ క్రాఫ్ట్స్ అయ్యింది. S U three hundred M K I multi role fighter Tejas light combat aircraft, I L seventy eight refuelling tankers, అదేవిధంగా M I one seven utility helicopter, ఈ నాలుగు కూడా ఇందులో ప్రదర్శించడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. పదకొండో ప్రశ్న, What is the new name given to the Prime Minister Office under the Central Vista Reforms? ఇక్కడ సెంట్రల్ విస్టా రిఫార్మ్స్ కింద కొన్ని నేమ్స్ అయితే చేంజ్ చేశారు. ఆ నేమ్స్ అయితే తెలుసుకుందాం. మొదటిగా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ యొక్క నేమ్ అయితే చేంజ్ చేశారు. ఆ యొక్క నేమ్ ఏంటని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి సేవతీర్థ. పన్నెండో ప్రశ్న, Raj Bhavans, the official residence of governors, have been renamed as. Raj Bhavans యొక్క నేమ్ అయితే మార్పు చెందింది. ఆ యొక్క కొత్త నేమ్ ఏంటి? సరైన సమాధానం ఆప్షన్ ఏ లోక్ భవన్. పదమూడో ప్రశ్న, చివరి ప్రశ్న, The Central Secretariat has been renamed to which of the following? ఇక్కడ సెంట్రల్ సెక్రటేరియట్ తెలుగులో చెప్పాలంటే కేంద్ర సచివాలయం యొక్క కొత్త పేరు ఏంటని చెప్పి అడగడం జరిగింది. కేంద్ర సచివాలయం యొక్క నూతన నేమ్ ఏంటని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ సి కర్తవ్య భవన్. కర్తవ్య భవన్. ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. Thank you for watching this video.